ఎక్కడ్రా చామంతి?
అక్కడుందిరా మామ.
పదరా తనంతో చూద్దాం. ఏంటే ఇన్ని రోజులు మా వాడితో తిరిగి ఇప్పుడు ఇంకోటితో లవ్వా? ఏంటి సంగతి?
ఏం మాట్లాడుతున్నావు? సూరి నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే, హరి నాకు కాబోయే హస్బెండ్.
హస్బెండా? ఇన్ని రోజులు మా వాడితో చిట్టపట్టాలు వేసుకొని తిరిగి ఇప్పుడు ఇంకోటి చేయి పట్టుకుంటే మరి మా వాడి చేయి పరిస్థితి ఏంటే?
ఏం మాట్లాడుతున్నారు మీరు? లవ్ వేరు, ఫ్రెండ్షిప్ వేరు. నేనెప్పుడు సూరికి I love you చెప్పలేదు.
చెప్పలేదు.
కావాలంటే సూర్యనే అడుగు.
అడక. సరే అయితే ఇప్పుడేమంటావు? సూర్యుని లవ్ చేయలేదంటావు అంతేనా?
ఇన్ని రోజులు సూరి మంచి ఫ్రెండే అనుకున్నా, కానీ ఒక మంచి అన్నయ్య అని ఈరోజు తెలిసింది.
అన్నయ్య రే ఊరుకోరా, రే రే ఊరుకోరా, ఊరుకోరా.
ఏంటి తెగ నవ్వుతున్నావు? ఆ పార్క్లో జరిగిన దాని గురించే కదా. ఈ జనరేషన్లో మగాళ్ళు మృగాల్లా తయారవుతున్నారు, చచ్చినా నమ్మొద్దు. అరే పోనీలే అని ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ అది నా లవర్ అని చెప్పుకొని పోజులు కొడతారే ఈ అబ్బాయిలు. అబ్బాయిలు మాత్రం లవ్ అనే పేరు చెప్పుకుని అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారే.
అబ్బాయిలదే మొత్తం తప్పని ఎందుకు అనుకుంటున్నారే? అందులో మన అమ్మాయిల తప్పు కూడా ఉంది కదా.
నీకేమైనా పిచ్చా? అందులో మన అమ్మాయిలు తప్పేముంది?
అబ్బాయిలు వాడుకునే వాళ్ళు ఉన్నప్పుడు మన అమ్మాయిలు మాత్రం ఎందుకుండరే?
ఏమైంది శైలు? ఏమైందని అడుగుతున్నాను కదా.
నాన్నకి ఆరోగ్యం బాలేదని నీకు తెలుసు కదా. టూ డేస్లో ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారంట. అమ్మ దగ్గరేమో డబ్బులు లేవంట. నా దగ్గర ఉంటే తీసుకొని రమ్మంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు కార్తీక్.
డబ్బులే కదా ప్రాబ్లం, నేనున్నాను శైలు. నువ్వు రేపు డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్తున్నావు, ఓకేనా?
అంత డబ్బు నువ్వెలా అరేంజ్ చేస్తావు కార్తీక్?
అవన్నీ నేను చూసుకుంటా, you don't worry.
One minute. Rakesh, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. నీ బర్త్డే గిఫ్ట్గా బైక్ అడిగావు కదా, రేపు ఈవినింగ్ కల్లా నువ్వు కోరుకున్న బైక్ నీ దగ్గర ఉంటుంది, సరేనా? ఓకే బాయ్, నేను మళ్ళీ చేస్తాను.
హ్మ్.